హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. హోటల్ అయితే ఓపెన్ చేసేసి అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పక్కన ఇడ్లీ అయితే వేసేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇంకా చాయ్ గిరాకు వస్తూ ఉంటే చాయ్ అయితే వేసేస్తున్నానండి. వేసేసి కొన్ని వాళ్ళ దగ్గర పైసలు అయితే తీసుకొని ఒక పక్కన స్టవ్ మీద కర్రీ గిన్నె అయితే పెట్టుకున్నాను. కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాంట్లో ముందుగానే ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో తాలింపులు కూడా వేసేసుకొని ఇలాగా పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా ఆయన కూడా పక్కన పిండిలు అవి కలిపేసుకుంటున్నారండి. నేనేమో ఇడ్లీ ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పొద్దుటే ఛాయలకు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అసలే వాతావరణం ఇప్పుడు కొంచెం చల్ల చల్లగా ఉంది కదండి. ఎందుకంటే శీతాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి పొద్దుటే టీకి అయితే వచ్చేస్తారండి. అందుకనేసి మేము రోజు కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే షాప్ అయితే తీస్తున్నాము. ఎందుకంటే పొద్దుటే ఆరింటికే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. దానివల్ల ఐదున్నరకే టీలకు వస్తారని చాలామందిని. ఇప్పుడు ఒక సెంటరింగ్ పని చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఆరింటికే పని పనిలోకి అయితే వెళ్ళిపోతారండి. వాళ్ళ కోసం అయితే పొద్దుటే షాప్ తీసి వాళ్ళ కోసం టీ అయితే రెడీగా ఉంటుందండి. పొద్దుటే టీ ఇంకా బిస్కెట్లు కూడా తీసుకుంటారు వాళ్ళు. తాగేసి వెళ్ళిపోతే మళ్ళీ పదకొండు పది ఆ టైంకి టిఫిన్కి అయితే వస్తారండి వాళ్ళు. ఇంకో పక్కనే కర్రీ కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుని తర్వాత దాంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసుకుంటే కనుక ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి కాబట్టి సాల్ట్ కూడా వేసేసుకుని దీని మీద మూత పెట్టేసుకుంటే ఇంకా ఇది ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మిగతా పని అయితే చేసుకుంటూ ఉంటానండి. చాలామంది అడుగుతున్నారు డైలీ వీడియోస్ చేయక వారం రోజుల నుంచి వీడియోస్ తీయట్లేదు ఏమైందని అడుగుతున్నారు. ఏం లేదండి, మొత్తం మేము ఫ్యామిలీతో కలిసి షిరిడీకి వెళ్ళాము. అక్కడే నాలుగు రోజులు అయితే ఉన్నామండి. దానివల్ల వెళ్ళే ముందు కూడా వెళ్ళి వచ్చిన తర్వాత రెండు మూడు రోజుల దాకా నాకు వీడియోస్ తీయడానికి అయితే కుదరలేదండి. ఎందుకంటే నాకు కొంచెం అలాగే వెళ్ళే ముందేమో అన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము. పిల్లలకి అవి తినడానికి ఏదైనా అవసరం అనేసి కొన్ని పిండి వంటలు అయితే చేసుకెళ్ళామండి. తర్వాత వచ్చిన తర్వాత కూడా అలాగే ఇదంతా తీసుకోవడం, ప్రసాదం అయ్యి అందరికీ పంచిపెట్టడం, ఈ పనులు అవన్నీ కూడా కొంచెం అలసిపోయినట్టుగా అనిపించిందండి. నాలుగు రోజులు అక్కడే ఉండి బాగా తిరిగాము, అవన్నీ కూడా తిరిగేసి వచ్చామండి అవన్నీ కూడాని. దానివల్ల కొంచెం బాగా అలసిపోయినట్టు అయిపోయి వీడియోస్ అయితే తీయడానికి నాకు టైం అవ్వలేదు. అందుకనేసి ఈరోజు అయితే చిన్న వీడియో అయితే తీస్తున్నానండి. పూరీలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. ముందుగా బొండాలు ఇంకా వడలు ఇవన్నీ కూడా రెడీ చేసుకుని తర్వాత అయితే పూరి వేస్తాను. పూరి అయితే ఒకసారి నాలుగైదు ప్లేట్లకి చేసుకుని ఒకసారి కాల్చేసుకుంటానండి. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ఇలాగ మేము షిరిడి వెళ్ళామండి. ఏదన్నా ఒక కార్తీక మాసంలో ఏదన్నా ఒక దేవస్థానం కానీ ఏదన్నా టెంపుల్స్‌కి అయి వెళ్తే బావుంటదంటారు కదా! అందుకనేసి ఫస్ట్ టైం మేము షిరిడి వెళ్ళాము. అంతకుముందు ఎప్పుడూ వెళ్ళలేదండి. ఎప్పటినుంచో అనుకుంటున్నాం వెళ్దారని, కానీ మాకైతే వీలు పడలేదు. ఈసారి అయితే ఇంకా ఎలాగైనా సరే వెళ్ళాలనేసి ఇప్పుడైతే వెళ్ళొచ్చాం షిరిడీకి. షిరిడీలోని ఉన్న ఇంకా దగ్గరలో కొన్ని టెంపుల్స్ ఉంటాయి కదా! అక్కడ కూడా వెళ్ళొచ్చామండి. త్రయంబకేశ్వరం, ఇంకా పంచవటి, ముక్తిధామం అలాగా ఒక రోజైతే వే వేరే చోటకైతే వెళ్ళొచ్చామండి. ఇంకా మిగతా రెండు, మూడు రోజులు కూడా మేము షిరిడీలోనే ఉన్నాము. చాలా బాగుందండి అక్కడ. రూమ్స్ అవన్నీ కూడా టెంపుల్స్ వాళ్ళవే తీసుకున్నామండి. సాయి ఆశ్రమం అని దాంట్లోనే ముందే బుక్ చేసుకున్నాము. టికెట్లు, ట్రైన్ టికెట్లు కానీ ఆ రూమ్ కూడా ముందే తీసుకున్నామండి. చాలా బాగా అనిపించింది. ప్రయాణం కూడా చాలా బాగా జరిగిందండి. ఎప్పటినుంచో ఉన్న కోరిక అయితే తీరిపోయిందండి. ఎప్పటికైనా సరే షిరిడి వెళ్ళాలనేది నా ఎప్పటినుంచో ఆశ నాది. అది ఇప్పటికైతే నెరవేరింది. ఎవరైనా షిరిడి వెళ్ళకపోయింటే కనుక ఒకసారి వెళ్ళిరండి. చాలా బాగుంటుంది అక్కడ. మనకి ఖర్చు కూడా అంత ఎక్కువ అవ్వదండి. ఖాళీ వెళ్ళడానికి ట్రైన్ టికెట్లే అవుతాయి. అక్కడ షిరిడిలో మనకి రూమ్స్ ఉంటాయండి టెంపుల్స్ వాళ్ళవి. అవి చాలా తక్కువకి వస్తాయి. అక్కడే మనకి టీలు కానీ, టీ కూడా మనకి రెండు రూపాయలు మూడు రూపాయలకే ఉంటాయండి. టీ అయితే రెండు రూపాయలు, కాఫీ అయితే మూడు రూపాయలు. వాటర్ బాటిల్స్ అవన్నీ మనం కొనుక్కోవాలంటే పది రూపాయలు ఉంటాయండి. రూమ్ రేట్లు కూడా మనకు అక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి ఉంటాయి. రెండు వందల నుంచి ఉంటాయండి. మేము ఐదు ఐదుగురికి ఒక రూమ్ తీసుకున్నాము. మూడు వందల యాభై రూపాయలు పడింది. మరి నాకైతే చాలా తక్కువనే అనిపించిందండి. భోజనం కూడా అక్కడ మేము తీసుకున్న రూమ్ పక్కనే టెంపుల్స్ వాళ్ళవే ఉంటాయండి. అక్కడే తినేసేవాళ్ళం భోజనం కూడాని. చాలా బాగా అనిపించిందండి. ఎవరైనా వెళ్ళకపోయి తప్పకుండా వెళ్ళండి.